మహనీయుల యాదిలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో జనరల్ హాస్పిటల్లో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాన్ని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతివేలు మాణిక్, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గొల్లపల్లి జయరాజ్, రక్తనిధి వైద్యులు వెంకట్రావు, ఉదయ్, సిబ్బంది రాజుతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పి అశోక్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఎం యాదగిరి, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు న్యాయవాది సుభాష్, జిల్లా సహాయ కార్యదర్శి మల్లేష్, ఎస్ఎస్ఎఫ్ఐ జిల్లా మాజీ కార్యదర్శి అధ్యక్షులు రమేష్ బాబురావు, కేవీపీఎస్ నాయకులు మహేష్, రంగారావు, మహేష్, మోజేస్, నరేష్, మోహన్, సుదర్శన్, ఎండి గౌస్, శివ, దినేష్, అనిల్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
అట్లనే మహనీయులు మహాత్మా జ్యోతిరావు బాపులే, అట్లనే బాబు జగ్జీవన్ రామ్ జయంతి. ఏప్రిల్ నెలలో ఈ ముగ్గురు మహనీయుల యొక్క జయంతులు వస్తూ ఉన్నాయి. కానీ మహనీయుల మహాసంఘ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సామాజిక చైతన్య యాత్రలు నిర్వహిస్తూ ఉంది. ఈరోజు బాబు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఈరోజు రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించాం. పెద్ద ఎత్తున మంచి స్పందన, అనేక మంది యువకులు ఈరోజు రక్తదానం చేసినటువంటి పరిస్థితి ఉంది. రక్తదానం చేయడం అనేటటువంటిది ఈరోజు ప్రాణ దానం చేసినట్టే. ఈరోజు అనేక చోట్ల రక్తం దొరకక ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని అటువంటి ప్రాణాలు నిలబెట్టేదానికోసం రక్తదానం చేయడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటిది. అలానే ఈరోజు అనేక మంది అపోహాలు కూడా ఉన్నాయి. రక్తదానం చేస్తే ఏదో వీక్ అయిపోతారు అని చెప్పేసేటటువంటిది ఉంది. అట్లా కాదు, ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా రక్తదానం చేయడం వల్ల ఏమీ కాదు. ఆ రకంగా ఇంకా పాత రక్తం పోయి కొత్త రక్తం రావడానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈరోజు మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాంతం ప్రజల కోసమే అంకితం చేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్ఫూర్తితో మహనీయుల యొక్క బాటలో మనం నడవాలి అంటే వాళ్ళ కళ్ళలు కన్నటువంటి ఆశయాలు ఏవైతున్నాయో, లక్ష్యాలు ఏవైతున్నాయో వాటిని మనం కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది. అట్లా సేవా కార్యక్రమాలు కానీ, సామాజిక చైతన్య యాత్రలు కానీ, లేదు ప్రజల సమస్యల మీద, ప్రజల హక్కుల మీద, లేదు పాలక వర్గాలు దాడి చేసినప్పుడు వాటిని ప్రతిఘటించి నిలబడడం అనేటటువంటిది కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. పూలే, అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ యొక్క స్ఫూర్తితో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మనం ముందుకు పోవాలి. ఆ రకమైనటువంటి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కలిగించుకోవాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రక్తదాన శిబిరంలో ఇవాళ ముఖ్యంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అశోక్, అట్లనే కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు న్యాయవాది సుభాష్, అట్లనే కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశము, అనేక మంది కూడా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు రక్తదానం చేయడం అనేటటువంటి జరిగింది. అట్లనే ప్రముఖులు కూడా సందర్శించారు. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, అట్లనే సి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జయరాజ్ గారు, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి యాదగిరి గారు, ఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా కార్యదర్శి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా ఈ శిబిరాన్ని సందర్శించారు. ఏమైనా మంచి కార్యక్రమం. రానున్న రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించే సందర్భంలో ప్రజల యొక్క, యువకుల యొక్క తోడ్పాటును అందించాలి అని చెప్పేసి కేవీపీఎస్గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.